RACCHA TV NEWS కు స్వాగతం. పార్టీ అభ్యర్థిగా ఎనిమిదవ వార్డులో నామినేషన్ వేసిన తూర్పటి లింగయ్య రెబల్ అభ్యర్థి నుండి నేడు ఉపసంహరణ చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పిలుపు మేరకు హుజురాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జి వడతల ప్రణవ్ సమక్షంలో కాంగ్రెస్ బలపరిచి గెలిపిస్తా అని తూర్పటి లింగయ్య ప్రెస్ మీట్లో ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతం దిశగా కీలక నిర్ణయం. ఎనిమిదవ వార్డ్ రెబల్ అభ్యర్థిత్వం నుంచి ఉపసంహరణ. కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థికి సంపూర్ణ మద్దతు ప్రకటించిన తూర్పటి లింగయ్య. జమ్మికుంట రానున్న రెండవ సాధారణ మున్సిపల్ ఎన్నికలు రెండు వేల ఇరవై ఆరు నేపథ్యంలో జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని ఎనిమిదవ వార్డులో కాంగ్రెస్ పార్టీ తరపున అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన తూర్పటి లింగయ్య కీలక రాజకీయ నిర్ణయం తీసుకున్నారు. రెబల్ అభ్యర్థిగా పోటీలో ఉన్న తూర్పటి లింగయ్య నేడు అధికారికంగా తన అభ్యర్థిత్వాన్ని ఉపసంహరించుకున్నారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పిలుపు మేరకు పార్టీ ఐక్యత, క్రమశిక్షణను దృష్టిలో ఉంచుకుని నిర్ణయం తీసుకున్నట్లు తూర్పటి లింగయ్య వెల్లడించారు.
మొలుగురు సదయ కాంగ్రెస్ పార్టీ పక్షాన నామినేషన్ వేయడం జరిగింది. మరియు మా మిత్రుడు తూర్పాటి లింగయ్య గారు కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన నామినేషన్ వేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మరి నాకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. దీనికి మా మిత్రుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు తూర్పాటి లింగయ్య గారు వారు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మేరకు కాంగ్రెస్ పార్టీ ఎవరికైతే బీఫామ్ ఇస్తుందో వారికి మద్దతు తెలపాలి, వారినే గెలిపించాలనే ఒక ముద్దే ముఖ్య ఉద్దేశం కొద్దీ మరి ఈరోజు మా మిత్రుడు తూర్పాటి లింగన్న గారు నాకు పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తూ వారు ఇండిపెండెంట్గా ఉన్నదాన్ని విరమించుకొని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవడమే ముఖ్య ఉద్దేశం కొద్దీ ఈరోజు నాకు సంఘీభావం తెలియజేస్తూ నా నా ఎన్నికే విజయము గెలిపిస్తా అని మాట ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తాము.
నేను తూర్పాటి లింగయ్యను. నేను కాంగ్రెస్ పార్టీ నుంచి నామినేషన్ వేసినాను. నాకు బీఫాము ఇవ్వలేదు. నాకు స్వతంత్ర అభ్యర్థిగా నాకు వచ్చింది. కానీ నేను వేయదలుచుకోలేదు. పూర్తి మద్దతు నేను కాంగ్రెస్ పార్టీ అన్నగారికి, మలూరు సదన్న గారికి మద్దతు తెలుపుతున్నా. అతన్ని గెలిపించుకొని సార్ దగ్గర నిలబెడతానని మాటిస్తాను. నేను విరమించుకుంటున్నాను.